Social మీడియాలో సెలబ్రిటీలు వేసే పోస్టులు బాగానే వైరల్ అవుతుంటాయి. ఈ మధ్య సెలబ్రిటీల పర్సనల్ వ్యవహారాలన్నీ సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలుస్తున్నాయి. పెళ్లిలు, విడాకులు వ్యవహారాలు అయితే నెట్టింట్లోనే ప్రకటిస్తున్నారు. విడాకులు తీసుకునే ముందు అయితే కొన్ని హింట్లు ఇస్తుంటారు. సోషల్ మీడియా ఖాతాలు పేర్లు మారుస్తారు. ఒకరినొకరు అన్ఫాలో అవుతూ ఉంటారు. ఆ తర్వాత చివరకు విడాకుల్ని ప్రకటిస్తుంటారు. తాజాగా కమేడియన్ హర్ష వేసిన పోస్ట్ కూడా అలాంటి అనుమానాలకి దారితీసింది. జీవితం అనేది రోలర్ కోస్టర్ రైడ్ లా ఉంటుంది. Ups and downs, lows and highs, excitement and anxiety, భయం, థ్రిల్ ఇలా అన్ని ఉంటాయి. ఏది నీ కంట్రోల్లో ఉండదు. మనల్ని ఆపేందుకు వస్తాయి, ఓ టైం తర్వాత వెళ్ళిపోతాయి. అందుకే మనం బకీల్ను పెట్టుకొని ఆ రైడ్ను ఎంజాయ్ చేస్తుండాలంతే. నో ఎక్స్పెక్టేషన్, డిసప్పాయింటెడ్, జీవితం ఎలా వస్తే అలా, ఏది ఇస్తే అది తీసుకుంటా వెళ్ళండి అంటూ పోస్ట్ వేశాడు. ఇక ఈ పోస్ట్ని చూసిన వారంతా కూడా ఏం జరిగింది బ్రో అని అడిగేస్తున్నారు. ఇలా సడన్ గా పోస్ట్ చూసి డివోర్స్ అయ్యి ఉంటుందని అనుకుందామని కామెంట్లు చేస్తున్నారు. కానీ ఇది క్యాజువల్ గా చేసిన పోస్ట్ అయి ఉంటుందని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. ఏది ఏమైనా హర్ష మాత్రం ఇలా ఓ మోటివేషనల్ స్పీకర్లా పెట్టిన పోస్ట్ మాత్రం పెద్ద రచ్చకు దారితీసింది. కమెడియన్ గానే కాకుండా హర్ష మెయిన్ లీడ్ గాను ట్రై చేస్తున్నాడు. సుందరం మాస్టర్ సినిమా అందరినీ ఆకట్టుకుంది. మెయిన్ లీడ్ గా హర్ష నటన, కామెడీ అందరినీ ఆకట్టుకుంది. ఇప్పుడు కమేడియన్ గా హర్షకు మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయి. హర్షకు ఆకర్షకు పెళ్ళై రెండేళ్లకు పైగానే అవుతుంది. ఇప్పుడు ఎలాంటి రూమర్లతో ఈ జంట వార్తల్లో నిలుస్తుంది? మరి హర్ష ఇలా ఎందుకు పోస్ట్ వేశాడన్నది మాత్రం తెలియడం లేదు.